హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈ రోజు నేను చంటన్నయ్య చూడడానికనే వచ్చిన. ఆ రోజు డిశ్చార్జ్ చేసిన తర్వాత ఇంటికి పంపించేసి మేము ఇంటికి వెళ్ళిపోయినామంటే ఇంకా ఈ 2 రోజులు నాకు వీలు కాలేదు రావడానికి. ఈ రోజు అయితే మళ్ళీ ఒకసారి చూసిపోదామని వచ్చిన. ప్రస్తుతానికి అయితే అన్నయ్య హెల్త్ కండిషన్ ఇప్పుడు కొంచెం బెటర్ గానే ఉన్నది. ఈ రోజు డయాలసిస్ కి తీసుకెళ్తున్నారు మళ్ళీ. అయితే మమతక్కది ఫోన్ మొత్తం హ్యాంగ్ అవుతుంది అండ్ ఫార్మాట్ అయిపోయింది, కాంటాక్ట్స్ అన్ని కోల్పోయింది. అన్నయ్య గురించి తెలుసుకోవాలనుకుంటే మీరే కాల్ చేసి మాట్లాడండి. ఇంకా కొంతమంది అసలు మీరు మళ్ళీ ఫోన్ కూడా రిసీవ్ చేసుకోవడానికి అయితలేదు. ఫోన్ వచ్చినా కూడా కొన్ని కాల్స్ రిసీవ్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, అది అసలు రిసీవ్ అయితలేవు కాల్స్. దానివల్ల కొంచెం ఎవరైనా ఫోన్స్ రిసీవ్ చేసుకోవట్లేదు, ఆన్సర్ చేయట్లేదు అని మాత్రం బాధపడకండి, ఓకేనా? కొంచెం ఫోన్ అయితే ప్రాబ్లం ఉన్నది, అది క్లియర్ అయిన తర్వాత మళ్ళీ అక్కడనే మీకు ఒక్కొక్కరికి సమాధానం చెప్తుంది. అసలు ఒక విషయం చెప్పాలంటే ప్రతి ఒక్క కాల్ అటెంప్ట్ చేసి ప్రతి ఒక్కరికి ఆన్సర్ ఇస్తుంది మమతక్క, ఎంత కష్టమైనా సరే. తర్వాత చూసి కూడా చేస్తుంది. ఒకవేళ వీడియో తీసేటప్పుడు ఇట్లా ఫోన్స్ వచ్చినా, ఏదైనా బిజీ వర్క్లో ఉన్నప్పుడు కాల్స్ వచ్చినా కూడా మళ్ళీ ఆ కాల్స్కి కాల్ బ్యాక్ చేసి మాట్లాడుతుంది. అట్లనైతే ఎవరు బాధపడకండి, ఎవరు ఫీల్ అవ్వకండి, ఓకేనా?